హాయ్ అండి. హాయ్ నంజప్ప, ఏం చేస్తున్నావు? ఏమండి, ఈరోజు ఎక్సర్సైజ్ చేశారా?
లేదన్నా, I'm super duper busy today, sorry.
నువ్వు ఎప్పుడు బిజీ బిజీ అంటావు, ఎక్సర్సైజ్ చేయకపోతే ఎలా మరి? Morning busy, afternoon busy, evening busy, night busy, ఇంకెప్పుడు నువ్వు ఎక్సర్సైజ్ చేసేది ఎట్లా? అట్లయితే రోజు హెక్టిక్ లైఫే. ఎక్సర్సైజ్ కదా, హెల్త్ is wealth కదా. నేను ఒక ఐడియా చెప్తా, చేస్తావా నువ్వు?
Yeah, tell me, sure.
You can try this way, right? This is comfortable.
Yeah.
మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అంతా ఇట్లా జాగ్రత్తగా హెల్త్ని కాపాడుకోవాలని మేమంతా మీ వైఫ్గా నేను ఆశిస్తున్నాను. You should never skip exercise, ఓకేనా? You can try this way. You can work also at the same time. You can see the laptop and work, right?
Yeah.
ఒక చిన్న చేంజ్ లైఫ్లో చాలా డిఫరెన్స్ తీసుకొస్తుంది. Thank you. Hi friends, మీకు ఒకటి చూపిస్తాను. మా వారు టైం టేబుల్ అయితే వేసుకున్నారు, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మార్నింగే ఎక్సర్సైజ్ అన్నారు, ఇప్పటి వరకు ఎక్సర్సైజ్ అయితే చేయలేదు. టైము 7 PM. చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ చేస్తున్నారు వర్కౌట్ చేస్తున్నారు. ఏమండి, ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? Are you okay?
Yeah, I'm okay.
So you are comfortable working, right?
Yeah.
అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అందరూ ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతుంటారండి, because they are more kind of, వాళ్ళు ఎక్కువ తెలివితేటలు యూజ్ చేయాలి, బ్రెయిన్ ఎక్కువ యూజ్ చేయాలి కాబట్టి వాళ్ళ దాని ప్రకారము. So at the same time stress కూడా ఎక్కువ అయిపోతుంది కదా. సో ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా చాలా important. Every 1 hour at least 5 minutes, మామూలుగా ఎవరైనా కూడా 5 minutes just walk చేయడం వల్ల ఫిజికల్ యాక్టివిటీ పెంచుకోవడం చాలా చాలా better. At least weekly 5 days అన్నా ట్రై చేయండి. Thank you.
Thank you.
Have a